బేబీ ఒక్కసారి వీడియో కాల్ చేయొచ్చు కదా బేబీ, ప్లీజ్ బేబీ, ఈ కాల్ మొక్తా బాంచన్ ప్లీజ్. సరే నేనే చెప్తా. నైంటీ పర్సెంట్ యూజా?
సాయిరామ్ సాయిరామ్.
అడితనికి చంటిగాని దగ్గర పోతా, చంటిగాని దగ్గర ఉంటే రీఛార్జ్ చేసుకుంటా. అరే చంటి,
ఏంది?
అరే చంటి, లైఫ్లో ఫస్ట్ టైం నా పిల్లలు నాకు వీడియో కాల్ చేస్తాను రా, కానీ నన్ను దరిద్రానికి నా నెట్ బ్యాలెన్స్ అయిపోయినాయి మామ. జర నీకు పుణ్యం ఉంటుందిరా, ఓ పంతొమ్మిది రూపాయలు ఉంటే రీఛార్జ్ కొట్టు మామ.
నేను చెయ్యను, నేను చెయ్యి, నేను చెయ్యి, మాట్లాడకు, నాగండి.
పంతొమ్మిది రూపాయలు రీఛార్జ్ చేయమంటే ఏడుస్తున్నావు ఏంద్రా కకృతిగా? ఏదో నీ లవర్ నెంబర్ అడిగినట్టు చేస్తున్నావు, అయినా నీకు లవర్ లేదు కదా.
ఆయన ఫోన్ పైన పైసలు ఉన్నాయి కదా, రీఛార్జ్ చేసుకో.
నెట్ బ్యాలెన్స్ లేకుండా రీఛార్జ్ ఎట్లా చేసుకుంటారా నేను? నీకు బుర్రుందారా అసలు నీకు?
ప్రతి కుక్కకు ఒక రోజు వస్తుంది, ప్రతి కుక్కకు ఒక రోజు వస్తుంది, ప్రతి ఒక్కరికి ఒక రోజు వస్తుంది. ఇప్పుడు నా టైం, నేను చెయ్య, దెంగై దెంగై.
అరే నాకు రీఛార్జ్ చేయరా నాయన, వెంటనే నీ అమౌంట్ నీకు కొడతారా, నీ పిల్లం మీదొట్టు, పిల్లం మీదొట్టు.
ముందు అమౌంట్ కొట్టు, తర్వాత రీఛార్జ్ చేస్తా. నా పెళ్ళం పోయినా పర్లేదు, నా పెళ్ళం పోయినా పర్లేదు.
అరే మైండ్ ఉందా రప్పకానికి అసలు? పుకానికి అసలు రీఛార్జ్ లేకుండా రీఛార్జ్ ఎలా చేసుకోవాలరా? అరే నీ కాలు మొక్కుతారా, అరే నీ కాలు మొక్కుతారా, ప్లీజ్ రీఛార్జ్ కొట్టరా. అది ఇంటికి పోతే మళ్ళా వాళ్ళు అయ్యి ఉంటాడు, అది మళ్ళా వీడియో కాల్ చేయదురా.
నేను కూడా సంతోష్ జాత ఆంటీతో వీడియో కాల్ మాట్లాడుతుంటే రీఛార్జ్ అయిపోయింది. పది రూపాయలు రీఛార్జ్ చేయరా అంటే నన్ను నెల దాకిచ్చి నాకు కింద పడి బొరినా కూడా రీఛార్జ్ చేయలే. ఇప్పుడు నేను చెయ్య దెంగి, ఇప్పుడు నేను చెయ్య దెంగి.
రే నీ గుద్దన్ ఇదంతా మనసులో పెట్టుకున్నావురా నువ్వు?
అదే ఎవని ఆకలి ఆడిదే, ఎవని ఆకలి ఆడిదే. ఆ ఆకలికి ఉన్నోనికే ఆకలి విలువ తెలుస్తుందిరా.
రే నువ్వు రీఛార్జ్ చేయకున్నా పర్లేదురా, కానీ ఇలాంటి పత్తి గింజల మాటలు మాట్లాడకరా నాయన, కానీ ఇలాంటి పత్తి గింజల మాటలు మాట్లాడకరా నాయన. అరే నాకు ఏదో ఒక రోజు వస్తారా, నేను నిన్ను చెక్కుతా ఏదో ఒక రోజు.
మా తాత బట్టలు కూడా కొట్టలేవు, మా తాత బట్టలు కూడా కొట్టలేవు. ఓ.